ఇచ్చిన వాగ్దానాలన్నీ తూచా తప్పకుండా నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు, నాగరాజుతోపు, నిడుముసలి, ముదివర్తిపాలెం గ్రామాల్లో ప్రసన్న విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎవరు వచ్చి డబ్బులిచ్చినా తీసుకుని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకు వేయమన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలన్నీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయని తెలిపారు. ఈ ఎన్నికల్లో డబ్బులున్న వాళ్లంతా ఒకవైపు, పేదలంతా ఒకవైపు ఉన్నారని తెలిపారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో నెరవేర్చలేని హామీలన్నీ ఇచ్చి ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల కన్వీనర్ మావుళ్లూరు శ్రీనివాసులు రెడ్డి, ముదివర్తిపాలెం సర్పంచ్ గుమ్మడి శ్రీనివాసులు, వైసీపీ సీనియర్ నాయకులు Pallipadu Jayaramaiah, Manohar, Paramaiah, Sunil Reddy, Nidimusali cooperative bank chairman Kondalapudi Srinivasulu Reddy, Y C P నాయకులు కావలి రవికుమార్, వీరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పేదరికాన్ని నిర్మూలించాలని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి అభినందనీయం. అందులో నిడుముసలి గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ అందించిన సహాయం ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్స్ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాల కింద రెండు కోట్ల యాభై ఏడు లక్షలు కులం, మతం, పార్టీలకు అతీతంగా నిడుముసలి పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం ఈ ఐదు సంవత్సరాలలో ఎనిమిది కోట్ల ఎనభై రెండు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుండి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని, ఆర్థికంగా బలపడాలని, అన్ని రంగాలలో మహిళలందరూ ముందుండాలని జగన్మోహన్ రెడ్డి గారు తపన. ఈ ఐదు సంవత్సరాలు మీకు అండగా ఉన్నారు. రెండు సంవత్సరాలు కరోనా, ఆ రెండు సంవత్సరాల కరోనా సమయంలో కూడా మీకు సంక్షేమ పథకాలు ఆపలేదు. మీ వెంటే ఉన్నారు. మీ మధ్య ఉన్న అధికారులు కానీ, వాలంటీర్స్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలందరం కూడా మీ మధ్య ఉన్నాం. అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు జరగబోయే ఎన్నిక పేదలకు పెత్తందారులకు మధ్య పోటీ జరగబోతా ఉంది. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. ధనవంతులందరూ కూడా, పెత్తందారులందరూ కూడా చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి అండగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు, పేదల్ని నమ్ముకున్నారు. ఎస్సీలు బాగుండాలి, ఎస్టీలు బాగుండాలి, బీసీలు బాగుండాలి, ముస్లిం మైనారిటీలు బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు.
ఎంతమంది ఎన్ని అడ్డంకులు సృష్టించినా సంక్షేమ పథకాలు ఆపకుండా మీకు ఇచ్చారు జగన్మోహన్ గారితో కూర్చొని అది శాంక్షన్ తప్పకుండా చేయిస్తాను. అదేవిధంగా పల్లెపాడు నుంచి కుడితిపాళెం దాకా కూడా పొర్లు కట్టలు పెట్టించాం, ఫ్లడ్ బ్యాంక్స్ వేయించాం. ఎక్కడా కూడా ఇబ్బంది జరగకుండా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ నిద్రాహారాలు మాని పనిచేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళని పక్కన పెట్టి, ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో పోరాడినటువంటి వాళ్ళను పక్కన పెట్టి ఒక కోటేశ్వరరాలకి టికెట్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ తరఫున. ప్రశాంత్ రెడ్డి, ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మొన్నటి వరకు మన పార్టీలో ఉన్నారు. రాజ్యసభ సీట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆరు సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపారు. ప్రశాంతమ్మకి తిరుమలలో బోర్డు మెంబర్గా వేయించుకున్నాడు. ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున చైర్మన్గా వేయించాడు. అన్నీ అనుభవించి రెండు కారణాలు చూపించి పార్టీని వదిలి వెళ్ళిపోయినాడు. ఆ రెండు, ఒకటి నెల్లూరులో ముస్లిం మైనారిటీ సోదరుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్ గారు ప్రకటించారు. కందుకూరులో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఒక యాదవ కమ్యూనిటీకి సంబంధించిన మదన్నని అక్కడ ప్రకటించారు. ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ రెండు స్థానాల్లో కూడా రెడ్లకు ఇవ్వమని అడిగాడు. నేను ఇవ్వను, ఒకటి ముస్లిం మైనారిటీ సోదరుడికి ఇవ్వాలి, ఒకటి బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలనని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అది సాకు చూపించి అడ్డం పెట్టుకొని పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు. బాగా సంపాదించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని కోట్లకు పడగలెత్తాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేసి కోవూరులో ఆమెను దింపారు. నెల్లూరు పార్లమెంటుకు ఆయన పోటీ చేస్తూ ఉన్నాడు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. మా తండ్రి గారు నేర్పించింది అది. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కోటీశ్వర్లను కూర్చొని పెట్టుకొని మంతనాలు జరుపుతూ ఉంటాడు. నేనేదో ఎలక్షన్స్కి వచ్చి మీకు వాళ్ళ మీద చాడీలు చెప్పడం కాదు. నెల్లూరు ఎంతో దూరంలో లేదు. మీరు విచారించుకోండి ఆ కుటుంబం సంగతి. ఆ కుటుంబం సంగతి ఏందో పసిబిడ్డను అడిగినా కూడా కదిలిచ్చినా కూడా చెప్తారు. చాలా ఇబ్బందులు పడతారు. డబ్బు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. వస్తున్నారు, బాగా డబ్బు ఎత్తుకొస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఓటుకి ఐదు వేలు ఇస్తారంట. తీసుకోండి, తీసుకొని ఫ్యాను గుర్తుకు ఓటేయండి. వద్దు అనొద్దు, అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. నా జీపు వెనకున్నాయని ఏమన్నా ఎత్తుకొని వస్తాడేమో డబ్బులు, ఈ మధ్యన వెళ్ళిపోయినాడు అటు. తీసుకోండి బంగారంగా, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకు వేయండి. మనుషులు నిజంగా నిజాయితీ అనేది లేకుండా పోయింది రాజకీయాల్లో. పాత రోజులకి ఇప్పటికీ చాలా తేడా రాజకీయాలు. పాత రోజుల్లో నైతిక విలువలు అనేవి ఉండేవి, గౌరవం అనేది ఉండేది, ఒక పద్ధతి అనేది ఉండేది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు నాతో కూడా ఉండి నాతో కూడా తిరిగి అక్కడ డబ్బు ఉందని చాలామంది వెళ్ళిపోయినారు ఈ మండలంలో. మీ ఊరు ఆయన కూడా ఒక ఆయన ఉన్నాడు, ఎందుకు పోయినాడో తెలియదు. నేనైతే ఆయనకి నష్టం చేయలా, ఆయనకి ఏ కష్టము కలిగించలా, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇచ్చిన. ఈ కష్టకాలంలో వాళ్ళ దగ్గర డబ్బు ఉందని ఆయన వెళ్ళిపోయినాడు. నా జీపు వెనక ఉండే ఆయన భగవంతుడనే వాడు చూస్తూ ఉన్నాడు, శిక్ష ఖచ్చితంగా వేస్తాడు. నేను ఏ తప్పు చేయకపోయినా నా పక్కన పెట్టుకుని ఈ ఐదు సంవత్సరాల కుటుంబాన్ని ఇస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.